ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తెలంగాణ టెట్ అండ్ డిఎస్సి తరగతుల్లో భాగంగా సైకాలజీలో ఉన్నటువంటి శాస్త్రీయ నిబంధనం, కార్యసాధక నిబంధనల మధ్య తేడాలను మనం ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, అదేవిధంగా అవతల సైడ్ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది పావ్లోవ్, రష్యా దేశస్థుడు. ఎవరు శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది? పావ్లోవ్, రష్యా దేశస్థుడు. కార్యసాధక నిబంధన సిద్ధాంతం. కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది స్కిన్నర్, అమెరికా దేశస్థుడు. స్కిన్నర్ అమెరికా దేశస్థుడు. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఉపయోగించిన జీవి కుక్క. ఉపయోగించిన జీవి కుక్క. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఉపయోగించిన జీవి ఎలుక, పావురం. ఉపయోగించిన జీవి ఎలుక, పావురం. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతాన్ని ఎస్ టైప్ నిబంధన అని అంటారు. దీనిని ఎస్ టైప్ నిబంధన అని అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ఆర్ టైప్ నిబంధన అని అంటారు. ఆర్ టైప్ నిబంధన అని అంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఇది ఉద్దీపన ప్రాధాన్యతమైనది. ఇది ఉద్దీపన ప్రాధాన్యమైనది. కార్యసాధక నిబంధన సిద్ధాంతం చూడండి ఫ్రెండ్స్, ఇది ప్రతిస్పందన ప్రాధాన్యమైనది. ఇది ప్రతిస్పందన ప్రాధాన్యమైనది. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ప్రతిస్పందన అసంకల్పితమైనది. ప్రతిస్పందన అనేది అసంకల్పితమైనటువంటిది. అదేవిధంగా కార్యసాధక నిబంధనలో చూడండి ఫ్రెండ్స్, ప్రతిస్పందన ఐచ్ఛికము. ప్రతిస్పందన అనేది ఐచ్ఛికము. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో పునర్బలనం ఉద్దీపనతో కూడి ఉంటుంది. పునర్బలనం ఉద్దీపనతో కూడి ఉంటుంది. అదేవిధంగా కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, పునర్బలనం ప్రతిస్పందనతో కూడి ఉంటుంది. పునర్బలనం ప్రతిస్పందనతో కూడి ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం అసహజ ఉద్దీపనకు సహజ ఉద్దీపనను జతపరచడం ఉంటుంది. అసహజ ఉద్దీపనకు సహజ ఉద్దీపనను జతపరచడం ఉంటుంది. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ప్రతిస్పందనకు పునర్బలన ఉద్దీపనను జతపరచడం ఉంటుంది. ప్రతిస్పందనకు పునర్బలన ఉద్దీపనను జతపరచడం ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఉద్దీపన ప్రతిస్పందనను రూపొందిస్తుంది. ఉద్దీపన ప్రతిస్పందనను రూపొందిస్తుంది. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ప్రతిస్పందన యాదృచ్ఛికంగా అనుకోకుండా జరుగుతుంది. ప్రతిస్పందన యాదృచ్ఛికంగా అనుకోకుండా జరుగుతుంది.
శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఉద్దీపన ప్రతిస్పందనల సామీప్యత సూత్రంపై ఆధారపడి ఉండును. ఉద్దీపన అనేది ప్రతిస్పందనల సామీప్యత సూత్రంపై ఆధారపడి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి, థార్న్డైక్ ఫలిత సూత్రంపై ఆధారపడి ఉంటుంది. థార్న్డైక్ ఫలిత సూత్రంపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, బహిర్గత ప్రేరణ అంతర్గత ప్రవర్తన ఉంటుంది. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో బహిర్గత ప్రేరణ ఉంటుంది, అంతర్గత ప్రవర్తన ఉంటుంది. అదేవిధంగా కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, అంతర్గత ప్రేరణ బాహ్య ప్రవర్తన ఉంటుంది. అంతర్గత ప్రేరణ బాహ్య ప్రవర్తన ఉంటుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల ఇక్కడ ప్రతిస్పందనలు నిర్గమాలు, ఇక్కడ ప్రతిస్పందనలు నిర్గమాలు. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతిస్పందనలు ఉద్గమాలు, ఇక్కడ ప్రతిస్పందనలు ఉద్గమాలు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నిర్గమాలు అనగా బయటికి రాబట్టబడిన ప్రతిస్పందనలు. నిర్గమాలు అంటే ఏంటి ఫ్రెండ్స్? బయటికి రాబట్టబడిన ప్రతిస్పందనలు. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఉద్గమాలు అనగా బయటికి వదిలిన ప్రతిస్పందనలు. ఉద్గమాలు అంటే బయటికి వదిలిన ప్రతిస్పందనలు. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల అసహజ ప్రతిస్పందన ఏర్పడినా ఏర్పడకపోయినా పునర్బలనం ఇవ్వబడును. అసహజ ప్రతిస్పందన ఏర్పడినా ఏర్పడకపోయినా పునర్బలనం ఇవ్వబడును. ఉదాహరణకు చూడండి ఫ్రెండ్స్, కుక్క లాలాజలం స్రవించేంత వరకు గంట శబ్దానికి ఆహారాన్ని జోడించడం జరుగుతుంది. కుక్క లాలాజలం స్రవించేంత వరకు గంట శబ్దానికి ఆహారం జోడించడం జరుగుతుంది. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ప్రతిస్పందన ఏర్పడినప్పుడే పునర్బలనం ఇవ్వబడును. ప్రతిస్పందన ఏర్పడినప్పుడే పునర్బలనం ఇవ్వడం జరుగును. ఉదాహరణ చూడండి, ఎలుక మీటను నొక్కినప్పుడు మాత్రమే గుళికలు ఇవ్వడం జరిగింది. ఎలుక మీటను నొక్కినప్పుడు మాత్రమే గుళికలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, ఇది శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం చూడండి ఫ్రెండ్స్, ఇది నియత విద్యకు చెందింది. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం నియత విద్యకు చెందింది. కార్యసాధక నిబంధన సిద్ధాంతం చూడండి ఫ్రెండ్స్, ఇది అనియత విద్యకు చెందింది. ఇది అనియత విద్యకు చెందింది. శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, దీనిలో కాల నియంత్రణకు ప్రాధాన్యత ఉంటుంది. దీనిలో కాల నియంత్రణకు ప్రాధాన్యత అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, దీనిలో ప్రేరణ బహుమతులకు ప్రాధాన్యత ఉంటుంది. దీని లోపల ప్రేరణకు బహుమతులకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల దీనిలో అభ్యాసకుడి స్వయం ప్రేరణ ఉండదు. దీనిలో అభ్యాసకుడి స్వయం ప్రేరణ ఉండదు. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, దీనిలో అభ్యాసకుడి స్వయం ప్రేరణ ఉంటుంది. దీనిలో అభ్యాసకుడి స్వయం ప్రేరణ ఉంటుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతంలో ఇది వ్యాయామ విద్యను ప్రభావితం చేస్తుంది. ఇది వ్యాయామ విద్యను ప్రభావితం చేస్తుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం లోపల ఇది కంప్యూటర్ విద్యను ప్రభావితం చేస్తుంది. ఇది కంప్యూటర్ విద్యను ప్రభావితం అనేది చేస్తుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల ఇది ఉపాధ్యాయ కేంద్రీకృతమైనది. ఇది ఉపాధ్యాయ కేంద్రీకృతమైనది. ఇది చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం చూడండి ఫ్రెండ్స్, ఇది విద్యార్థి కేంద్రీకృతమైనది. విద్యార్థి కేంద్రీకృతమైనది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల పావ్లోవ్ ప్రయోగాలు అసంకల్పిత ప్రతీకార చర్యలకు చెందినవి. పావ్లోవ్ ప్రయోగాలు అసంకల్పిత ప్రతీకార చర్యలకు చెందినవి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం లోపల చూడండి, స్కిన్నర్ ప్రయోగాలు సంకల్పిత చర్యలకు చెందినవి. స్కిన్నర్ ప్రయోగాలు సంకల్పిత చర్యలకు చెందినవి. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం. ఇక్కడ కుక్క నిమిత్త మాత్రుడు. ఇక్కడ కుక్క నిమిత్త మాత్రుడు. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలుక పావురం నిరంతర అభ్యాసి. ఎలుక పావురం అనేవి నిరంతరమైనటువంటి అభ్యాసిగా ఉంటాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల పావ్లోవ్ ప్రయోగాలు జంతువులకు ఎక్కువగా అనుప్రయుక్తం అవుతాయి. పావ్లోవ్ చేసినటువంటి ప్రయోగాలు ఎవరికి ఎక్కువగా అనుప్రయుక్తం అవుతాయి ఫ్రెండ్స్? జంతువులకు ఎక్కువగా అను అనుప్రయుక్తం అవుతాయి. అదేవిధంగా స్కిన్నర్ ప్రయోగాలు మానవులకు ఎక్కువగా అనుప్రయుక్తం అవుతాయి. స్కిన్నర్ చేసినటువంటి ప్రయోగాలు ఎవరికి ఎక్కువగా అనుప్రయుక్తం అవుతాయి ఫ్రెండ్స్? మానవులకు ఎక్కువగా అనుప్రయుక్తం అవుతాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల ఇక్కడ అభ్యాసకుడి పాత్ర నిష్క్రియాత్మకం. ఇక్కడ అభ్యాసకుడు నేర్చుకుంటున్నటువంటి వ్యక్తి పాత్ర నిష్క్రియం, ఏమాత్రం క్రియాత్మకంగా ఉండదు ఫ్రెండ్స్, స్తబ్దంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతంకి వచ్చేవారికి ఇక్కడ అభ్యాసకుడి పాత్ర క్రియాత్మకం. ఇక్కడ అభ్యాసకుడి పాత్ర క్రియాత్మకం, అభ్యాసకుడే క్రియాశీలకంగా ఉండి నేర్చుకోవడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల జీవి స్వయంచోదిత నాడీ వ్యవస్థతో నియంత్రించడం జరిగి అభ్యసనం జరుగును. జీవి యొక్క స్వయంచోదిత నాడీ వ్యవస్థతో నియంత్రించడం జరిగి అభ్యసనం అనేది జరుగును ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూడండి ఫ్రెండ్స్, జీవి కేంద్ర నాడీ వ్యవస్థతో నియంత్రించడం జరిగి అభ్యసనం జరుగును. ఇక్కడనేమో స్వయంచోదిత నాడీ వ్యవస్థ, ఇక్కడనేమో కేంద్ర నాడీ వ్యవస్థ నియంత్రించడం జరిగి అభ్యసనం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం ఏర్పడును. ఉద్దీపనకు ప్రతిస్పందనకు మధ్య బంధం అనేది ఏర్పడుతుంది. కార్యసాధక నిబంధన సిద్ధాంతంలో చూసుకుంటే ఫ్రెండ్స్, ప్రతిస్పందనకు ఫలితానికి మధ్య బంధం ఏర్పడుతుంది. ప్రతిస్పందనకు ఫలితానికి మధ్య బంధం అనేది ఏర్పడడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల దీని లోపల సంస్కర్ సంసర్గం సిఎస్ యూసిఎస్ల మధ్య జరుగును. దీని లోపల సంసర్గం సిఎస్ యూసిఎస్ల మధ్య ఏర్పడును. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కార్యసాధక నిబంధన సిద్ధాంతం లోపల దీనిలో సంసర్గం సిఆర్ యూసిఎస్ల మధ్య ఏర్పడును. సిఆర్ యూసిఎస్ల మధ్య ఏర్పడును. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం లోపల చూసుకుంటే దీనిలో ఫలితాన్ని ఆశించి పనిచేయడం జరుగును. దీని లోపల ఫలితాన్ని ఆశించి పనిచేయడం జరుగుతుంది. ఉదాహరణ చూడండి ఫ్రెండ్స్, రవి ఉపాధ్యాయుడు ఇచ్చే బహుమతి కోసం ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం. రవి ఏం చేస్తాడు ఫ్రెండ్స్, ఉపాధ్యాయుడు బహుమతి ఇస్తాడు అనుకొని ఫస్ట్ ర్యాంకు తెచ్చుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కార్యసాధక నిబంధన సిద్ధాంతం లోపల చూడండి ఫ్రెండ్స్, దీనిలో ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం జరుగును. దీని లోపల ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఉదాహరణ చూడండి, గోపి ఫస్ట్ ర్యాంక్ ఇచ్చిన తర్వాత ఉపాధ్యాయుడు బహుమతిని గోపికి ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత ఉపాధ్యాయుడు బహుమతిని ఇవ్వడం. గోపికి ఏం చేస్తాడు ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాత మాత్రమే బహుమతిని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రవి ఏం చేస్తాడు, ఉపాధ్యాయుడు ఇచ్చే బహుమతి కోసమే ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకుంటాడు. ఇక్కడ ఫస్ట్ ర్యాంక్ వచ్చిన తర్వాతనే బహుమతి ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంతటితో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, కార్యసాధక నిబంధన సిద్ధాంతంల మధ్య భేదాలు అనేవి అయిపోయాయి ఫ్రెండ్స్.